ప్రేమకేమో వాళ్ళ ఆయన ధీరజ్ ఏమో వచ్చి సడన్గా వచ్చి ముద్దు పెట్టేసరికి స్టక్ అయిపోయి అలా ఉండిపోయిందనమాట. ఇంకా మత్తులో ఉన్న ధీరజ్ అయితే దగ్గరికి వస్తూ ఉన్నాడనమాట తనను చూస్తూ. తను అలా స్టక్ అయిపోయి నిల్చొని ఉంటుంటే దగ్గరకు వచ్చి హక్ చేసుకుంటాడనమాట. అక్కడ ఉన్న ప్రేమ అయితే అసలు బయటికి రాలేకపోతూ ఉందన్నమాట. అదే మాయలో తనని తాను వాళ్ళ వాళ్ళ ఆయనకైతే ఇచ్చేసిందనమాట. అలా ఇద్దరు కూడా హగ్ చేసుకున్నారనమాట. హగ్ చేసుకుంటుంటే ఒక సాంగ్ అయితే ప్లే అయింది. ప్లే అయిన తర్వాత తెల్లారింది. తెల్లారిన తర్వాత ఏమో శ్రీవల్లి ఏమో లేచి ఓ చలి, బయట చలి, వాటర్ చలి అని చెప్పేసి అయితే చలితో వణికిపోతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న బట్టలను ఎలా ఉతకాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఏంటిది, నేను ఈ బట్టలు ఉతికే లోపు ఫ్రిడ్జ్లో ఉన్న పాల ప్యాకెట్ లాగా ఫ్రీజ్ అయిపోతానేమో అని చెప్పేసి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలా ఉతకాలి బట్టలు అనేలోపు పొద్దున్నే వీళ్ళిద్దరేమో సరసాలు మాట్లాడుతూ ఉంటుంటే సాంగ్ అవుతుంది, ఏటిని ఎట్టాగా ఉంది ఊళ్ళని సాంగ్.